దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తున్నాం, పౌలు అపోస్తలుడు ఇద్దరు స్త్రీల పేరు ప్రస్తావించాడు, యువోదియా, సుంటుకే. వీరిద్దరు గురించిన వివరాలు మీ ఎదురు తీసుకొని వచ్చాను. వీరు పరిచర్యలో చక్కగా సహకరించిన వాళ్ళు. వీరి పేర్లు జీవ గ్రంథంలో రాయబడ్డాయి. ఎక్కడ రాయబడ్డాయి? ఫ్యాన్ రెక్కలకి రాయబడలేదు, లేక శిలాపలక మీద రాయబడలేదు, గోడ గుమ్మాలకి రాయబడలేదు. కానీ పౌలు చెబుతున్నాడు, వీరి పేర్లు జీవ గ్రంథంలో రాయబడ్డాయి. అంటే పరిచర్య చేసే వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. దేవుడికి మహిమ కలుగునుగాక. పరిచర్య చేయడం నీ భాగ్యం, పరిచర్య చేయడం నీ వంతు, పరిచర్య చేయడం నీ నీ ధర్మం. సాతనగాడు పరిచర్యలో ఉండనివ్వడు నిన్ను, పరిచర్య చేయనివ్వడు నిన్ను. చాలా మట్టుకు పరిచర్య చేసే వాళ్ళ మీద కూడా పోరాటాలు కనబడతాయి, ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి. పరిచర్య అన్నది నువ్వు అనుకుంటున్నావు ఏదో దేవుని మందిలో చిన్న పని అని. ఒకటి గమనించు, అది కూడా దేవుని సేవే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైవజనుడితో సమపాళ్ళుగా నువ్వు కలిసి పని చేస్తున్నావని అర్థం చేసుకోగలిగితే కనుక సేవలో భాగ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. ఈ బలిపీఠ మీదకి వచ్చి వాక్యం ప్రకటించే అవకాశం నీకు లేకపోవచ్చు, అభిషేకం నీకు లేకపోవచ్చు, ఆ నడిపింపు నీకు లేకపోవచ్చు. కానీ దైవజనుడితో కలిసి పాలు పొందే ప్రతి పని కూడా దేవుని సేవే, దేవుని పనే. అది నీకు ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. నీ పేర్లు జీవ గ్రంథంలో రాయబడుతుంది. దేవుని పనిలో సహకరించే వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. యువేది అని గురించిన వివరాలు మీకు ఇచ్చాను. యువేదియ పరిచర్య వేరు, సుంటకే పరిచర్య వేరు. యువోదియ అన్న తల్లి చక్కగా మందిరంలో మందిరం ఊడుస్తా, బూజులు కొడతా, చక్కగా ఇన్నర్ వర్క్ చేసుకొచ్చేది భర్త ఉన్నంత వరకు. బాధ్యత కలిగిన తల్లిగా ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి మనవాళ్ళు మనవరాలు ఎత్తుకొని ఆ స్థితిలో వచ్చినప్పుడు చక్కగా దైవజనులతో కలిసి ఎక్కడ కూటం పెడితే ఆడికెళ్ళి చక్కగా పరిచర్య చేసేది, ఇరుగు పొరుగు వాళ్ళని పోగు చేసేది. ఇలా యువేది అన్న తల్లి పనిచేసింది సంఘంలో. సుంటకే అన్న ఈ తల్లి చేసిన పరిచర్య, ఈమె ఒక అన్యురాలు, దేవుడు ఈమె దర్శించాడు. పౌలు వాక్యము ద్వారా ఈమె హృదయం తెరబడింది, సంఘంలో జతపరచబడింది. అన్యురాలు గనక, చదువుకున్నాము గనక చక్కగా దేవుని పనిలో తమ తన వంతు తాను చేసుకొచ్చింది. చక్కగా బైబిల్ చదివేటప్పుడు, సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు గట్టిగా బిగ్గరగా వాక్యం అందించేది. అలాగే తన సాక్ష్యాన్ని పంచుకునేది. చక్కగా దేవుని ఆలోచన ప్రకారం నడిపించబడేది. దేవుని సంఘానికి ప్రయోజనకరంగా మారింది.